ఏడన్నా చెట్టు కింద గంట సేపు కూర్చుంటే బాగుండు.
అరే ఈయనే కదా లైన్ గేటు, 2 అడుగులు వేసి వస్తుందా?
కొన్ని వాటర్ అయినా సరే బాగుండు.
నీళ్ళు ఏమన్నా ఉంటే బాగుండురా.
అమ్మయ్యా అమ్మయ్యా, ఏదైనా బండి వస్తే బాగుండు.
అన్న చాలా దూరం నుంచి వచ్చినాం అన్న, జర లిఫ్ట్ ఇవ్వవా?
నేను ఇటు ఆడికే పోతున్నా, ఎక్కువ.
Thanks అన్న.
అనవసరంగా కింద పడ్డా.
నా చిట్కనేళ్ళు అంతా ఇటలేరు బచ్చాన్లో. లిఫ్ట్ అంటే లిఫ్ట్ దా, ఇంకా ముంగలు తెలుస్తా, దా కుక్కల పని చెప్తా.
Mike, take one. Okay, nice. See photos. Oh, lighting is so nice now there. Home will go. Come. Your lighting is nice now there. Not comfortable there.
Yes.
A legs is paining yaar.
Stop.
She is coming. Hey guy. Hey guy, lift. Hey guy, who is this guy there?
What?
Lighting wow, banana. Ha ha ha. Give me lift.
ఇంక English బాగా వచ్చేటట్టుంది. వేడుకోతా.
ఇక్కడనే my village, next village.
Pillangudem.
Come on, sit down.
Tell fastly, your village is where?
వాట్సల్ ray.
Your village is where? Where your village?
There, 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 there.
There is where, guys?
There, there.
Which village? Which village? Name is there now?
పిల్లం కూడా.
Oh, you are so What tell the people there?
Babu.
English. Hey. Oh, this village to what there? His photos is like nice.
Please
Come here. Hey, here only my village. Hey, stop, stop. Ah, here only. Thanks.
దిగుర్రా బాబు, అప్పటిసంది ఏం సతాయించారు ఇంగ్లీష్లో.
Thank you, guy.
Bye.
Okay, bye, bye.
Okay bye.
Thank you. Bye.
ఈ కొడుకులను ఎక్కించుకోవద్దు ఇంగ్లీష్ కొడుకులను, మధ్యలో తెలుగు వాళ్ళు వస్తే ఎక్కించుకుంటా. ఏం సతాయించిర్రా బాబు ఇంగ్లీష్ కొడుకులు.
రైట్, వెళ్ళిపోయి.
అరే చేసుకురా, ఎక్కడ పోయినావు బే? పోయినావు బే, నా అద్దాలేవి?
ఇగో ఉన్నాయన్న, పెడుతున్నా.
ఏ బక్రా దొరక చాలా రోజులే రా.
అవునా, నా చేతిలో పైసలు లేక చాలా రోజులు.
సౌండ్ అవుతుంది చూడరా రే.
చూస్తున్నా అన్న. అరే అన్నా, నిజంగానే బండి వస్తుందా?
లిఫ్ట్ నా లిఫ్ట్ లిఫ్ట్ ఏందన్నా అట్లా గుద్దుతావు? కావాలి జరుగుతున్నా తెలుసా అన్న?
ఇయ్యాలా
ఇయాన జర.
అరే అన్న, మన డ్రెస్ బాగుంది, అంత బాగుంది అన్న.
రావే
ఎక్కడ పోతున్నావు?
ఏడా ఏడికే దోస్తుల దగ్గర
బండి బాగుందన్న.
షోరూమ్లా
నాకు పైసలు ఎందుకన్నా నాకు?
అన్నా, గా అద్దం ఇయ్యవా అన్న? మా ఇంట్లో అద్దం లేదు అన్నా. ఓ అన్నా, గా అద్దం ఉంటే అన్నా, పీకి అన్నా, మా ఇంట్లో.
లేదు.
అన్నా ఆ పాప నా మా ఊరు వచ్చిందన్నా.
అన్నా పాప మా ఊరు వచ్చింది.
ఇదేంది ఎంత ఆశ్చర్యంగా తిరుగుతారు? పోనీలే.
చూడను ఎన్నున్నాయో.
అమ్మా
ఏ దావత్.
పార్టీ చేసుకుందాం పోదాం పోదాం.
నీ అమ్మా చారు నా కొడుక్కి బారన మసాలా అయిందిరా. నా కొడుకులు అందుకే ఉరికినట్టారు అవన్నీ తీసుకొని. బా మిత్తిగట్టనీకి పోతున్నప్ప. బస్ స్టాండ్ రా బాబు ఇది. ఇంకొకసారి లిఫ్ట్ ఎక్కించుకోదురా. ఏమో అమాయకులకు బండి లిఫ్ట్ ఇవ్వలేదు. తర్వాత ఇంగ్లీష్ కొడుకులతోటి ఏగి ఏగి ఎక్కిరించిన తర్వాత దొంగల చేతిలో మోసపోయినా. అబ్బా, ఎవర్రా మీరు ఇట్లా వచ్చి,
అనుకోని
ఎవరో తెలియదా నీకు?
నువ్వెవరైనా
ఎవర్రా మీరు ఇట్లా తిరుగుతారు?
కొంట పోకుర్రాడు.
ఎవర్రా మీరు ఇట్లా తిరుగుతారు నా చుట్టూ?
ఎవరో తెలియదా నీకు?
ఎవరో నీకు?
తెలియదురా.
అదే నీ కాలేజ్ ఫ్రెండ్స్ రా.
ఫ్రెండ్స్ రా.
నేనేమో అజయ్, ఈడేమో నిఖిల్.
అరే గుర్తొస్తలేదురా.
అదేనే అజయ్ రే వన్నీ బోని తర్వాత నీకు
నేను బోని, నిఖిల్, మమ్మీ, బోని.
అరే
మర్చిపోయినారా?
మర్చిపోయినా అప్పుడే.
అరే ఫ్రెండ్స్ రా. అరే అరే మామా, మీకారా నేను లిఫ్ట్ ఇచ్చింది? మీరని మర్చిపోయినారా నేను? సారీ రా, ఎప్పుడు ఏమనుకోకున్నా.
నువ్వు పైసా వచ్చినాక నువ్వు మర్చిపోవా?
అరే అట్లా ఏం లేరా.
చెప్పు దొంగలు.
ఏమి వచ్చేటప్పుడు మీకు ఇచ్చినట్టే ఇంకిద్దరికి ఇచ్చినారా దొంగలు కొడుకులు. పర్సు అంతా వెళ్ళి అన్నీ తీసేసుకోరు జోబులకి ఏమేమి ఉన్నాయో.
ఆడు తీసుకుంటే ఏందిరా? మా దగ్గర
అదేంద్రా మా దాన పైసలు రా.
అరే మా
బాబాయ్ ఆడ షాప్ ఉంది బాబాయ్. బాబాయ్ ఆడ షాప్ ఉంది, షాప్ ఉంది బాబాయ్ ఆడ.
ఆ. నువ్వు హీరో లాగానైనా బేటా, హీరో.
ఏం చదువుతున్నావు సామాను?
ఇక్కడ ఇక్కడ పైసలు పైసలు కాదాలే.
బాబాయ్ షాపు
ఆయన ఎట్లా చేస్తాడు?
ఆడికి పోదాం, ఆడ కూలింగ్ తీసుకొని వద్దాం. నరేష్.
ఇగో కూల్ డ్రింక్ తీసుకొని వస్తాము. ఇగో వీళ్ళిద్దరు ఇన్సైడ్ కింద లెక్క పెట్టుకుని ఉంటారు.
ఆ.